చరిత్ర. వారణాసి లేదా బెనారస్, కాశీ అని కూడా పిలుస్తారు, ప్రపంచంలోని పురాతన నగరాలలో ఒకటి. హిందూ పురాణాలలో వారణాసి యొక్క ప్రాముఖ్యత వాస్తవంగా బహిర్గతం కాలేదు. బెనారస్ యొక్క ఇతిహాసం మరియు పవిత్రతతో పరవశించిన ఆంగ్ల రచయిత మరియు సాహిత్యం మార్క్ ట్వైన్ ఒకసారి ఇలా వ్రాశాడు: బెనారస్ చరిత్ర కంటే పాతది, సంప్రదాయం కంటే పాతది, పురాణం కంటే పాతది మరియు వీటన్నింటికీ కలిపి 2 రెట్లు పాతది. వారణాసి, కాశీ భూమి చాలా కాలంగా హిందువులకు అంతిమ యాత్రా స్థలం. వారణాసి భూమిపై మరణించే దయ పొందిన వ్యక్తి జన్మ మరియు పునర్జన్మ చక్రం నుండి మోక్షాన్ని మరియు స్వేచ్ఛను పొందుతారని హిందువులు నమ్ముతారు. శివుడు మరియు పార్వతి నివాసం. వారణాసి యొక్క మూలాలు ఇంకా తెలియలేదు. వారణాసిలోని గంగానదికి మానవుల పాపాలను పోగొట్టే శక్తి ఉందని నమ్ముతారు. వారణాసి భూమిపై మరణించే దయ పొందిన వ్యక్తి జన్మ మరియు పునర్జన్మ చక్రం నుండి మోక్షాన్ని మరియు స్వేచ్ఛను పొందుతారని హిందువులు నమ్ముతారు. నగరం 3000 సంవత్సరాలకు పైగా అభ్యాసం మరియు నాగరికతకు కేంద్రంగా ఉంది. గంగానది శివుని తొడుగుల నుండి ఉద్భవించిందని మరియు వారణాసిలో మనకు తెలిసిన శక్తివంతమైన నదికి విస్తరిస్తుందని చెబుతారు. జ్ఞానోదయం తర్వాత బుద్ధుడు తన మొదటి ఉపన్యాసం చేసిన ప్రదేశం సారనాథ్తో కేవలం 10 కిలోమీటర్ల దూరంలో వారణాసి హిందూ పునరుజ్జీవనానికి చిహ్నంగా ఉంది. విజ్ఞానం, తత్వశాస్త్రం, సంస్కృతి, దేవుళ్ల పట్ల భక్తి, భారతీయ కళలు మరియు కళలు శతాబ్దాలుగా ఇక్కడ వృద్ధి చెందాయి. జైనుల పుణ్యక్షేత్రమైన వారణాసి 23వ తీర్థంకరుడైన పార్శ్వనాథుని జన్మస్థలమని నమ్ముతారు. వారణాసిలో వైష్ణవులు మరియు శైవులు సామరస్యపూర్వకంగా సహజీవనం చేశారు. వారణాసి యుగాలుగా నేర్చుకునే గొప్ప కేంద్రంగా కూడా ఉంది. వారణాసి ఆధ్యాత్మికత, సంస్కృతం, యోగా మరియు హిందీ భాషల ప్రచారంతో ముడిపడి ఉంది మరియు ప్రముఖ నవలా రచయిత ప్రేమ్చంద్ మరియు రామ్చరిత్ మానస్ రాసిన ప్రసిద్ధ సాధువు కవి తులసీదాస్ వంటి గౌరవనీయ రచయితలు. భారతదేశ సాంస్కృతిక రాజధానిగా సముచితంగా పిలవబడే వారణాసి అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు అభివృద్ధి చెందడానికి సరైన వేదికను అందించింది. వారణాసి నుండి నృత్యం మరియు సంగీతానికి సంబంధించిన అనేక మంది నిపుణులు వచ్చారు. రవిశంకర్, అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన సితార్ మాస్ట్రో మరియు ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్, ప్రసిద్ధ షెహనాయి వాద్యకారుడు, అందరూ ఆశీర్వదించబడిన నగరం యొక్క కుమారులు లేదా వారి జీవితంలో ఎక్కువ భాగం ఇక్కడ నివసించారు. అనేక దేవాలయాలతో శ్రీమతి అన్నీ బెసెంట్ వారణాసిని తన థియోసాఫికల్ సొసైటీ కి మరియు పండిట్ మదన్ మోహన్ మాల్వియాకు బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, ఆసియాలో అతిపెద్ద విశ్వవిద్యాలయం ని స్థాపించడానికి నిలయంగా ఎంచుకున్నారు. ఆయుర్వేదం వారణాసిలో ఉద్భవించిందని మరియు ప్లాస్టిక్ సర్జరీ, కంటి శుక్లం మరియు కాలిక్యులస్ ఆపరేషన్లు వంటి ఆధునిక వైద్య శాస్త్రాలకు ఆధారమని నమ్ముతారు. ఆయుర్వేదం మరియు యోగా యొక్క గురువు అయిన మహర్షి పతంజలి కూడా పవిత్ర నగరమైన వారణాసితో అనుబంధం కలిగి ఉన్నాడు.
వారణాసి దాని వర్తక మరియు వాణిజ్యానికి కూడా ప్రసిద్ధి చెందింది, ప్రత్యేకించి అత్యుత్తమ పట్టు మరియు బంగారు మరియు వెండి బ్రోకేడ్లకు, ప్రారంభ రోజుల నుండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.